నమస్తే, welcome to idtv. ప్రతి ఒక్కరూ అందంగా ఉండాలని కోరుకుంటారు, అందులో ఏమాత్రం తప్పు లేదు. తమ చర్మం నల్లగా ఉన్నా లేదంటే గనక చామన్ ఛాయగా ఉన్నా సరే ఎంతో మెరిసే విధంగా అందంగా కనిపించాలనేది ప్రతి ఒక్కరి కోరికగా ఉంటుంది. అందం మెరిసే కొందిగా కూడా వారిలో ఆత్మవిశ్వాసం కూడా పెరుగుతుంది, అది నిజమే. కానీ అందరి వల్ల కాదు కాబట్టి బ్యూటీ పార్లర్లకు వెళ్ళి వివిధ ఆయింట్మెంట్స్, పెయిన్ ఏవేవో కొనేసి వాళ్ళ అందం కోసం ఎంతగానో ఖర్చు పెడుతూ ఉంటారు. కానీ ఇంట్లోనే ప్రత్యేకంగా మీ చర్మానికి తగ్గట్టుగా ఒక బ్యూటీ పేస్ట్ని అయితే మీరు రెడీ చేసుకోవచ్చు. ఇది చాలా సులభం. మీరు వాటికి వీటికి ఖర్చు పెట్టేకున్నా కూడా ఇంట్లో సహజంగా లభించే వాటితోనే మీ చర్మాన్ని అందంగా మెరిసిపోయేలాగా చేసుకోవచ్చు. అది ఎలాగో చెప్తా వినండి. మన ఇంట్లోనే సాధారణంగా ఉండే పదార్థాల్లో పెసరపిండి, పాలు, పసుపుతో తయారు చేసిన పేస్ట్ను ముఖానికి అప్లై చేస్తే చర్మం మృదువుగా తెల్లగా మారుతుందంట. పుదీనా రసం ముడతలను తగ్గించి ముఖాన్ని ప్రకాశవంతంగా చేస్తుంది. అలాగే వరిపిండి, టమాటా రసం కలిపి ఉపయోగిస్తే చర్మం కాంతివంతంగా మెరుస్తుందంట. నిమ్మరసం మిశ్రమం చర్మాన్ని యాంటీ ఏజింగ్ లక్షణాలతో కాంతివంతం అవుతుంది. తేనె నిమ్మరసం మిశ్రమాన్ని చర్మానికి యాంటీ ఏజింగ్ లక్షణాలు కలిగి ఉండటం వల్ల అది కూడా చర్మానికి ఎంతగానో ఉపయోగపడుతుంది. అలాగే కీరదోస రసం, అలోవెరా జెల్తో చేసినటువంటి ప్యాక్ చర్మానికి మంచి హైడ్రేషన్, పోషణ ఇస్తుందన్నమాట. ఈ సింపుల్ చిట్కాలు ఇప్పుడు నేను చెప్పినటువంటి ఈ మిశ్రమాలు ఏదైతే ఉన్నాయో ఒకసారి వాటి కాంబినేషన్ని మీరు గనక అప్లై చేసుకున్నట్లయితే ఒక టూ వన్ వీక్ నుంచి టూ వీక్స్లో లేదా ఒక వన్ మంత్లోనో స్లోగా మీకు ఆ రిజల్ట్ కనిపిస్తుంది. అనవసరమైన వాటికి నిజంగా మనీ ఖర్చు పెట్టకుండా మన ఇంట్లోనే రోజు దొరికే సహజమైన పదార్థాలతో మీ చర్మాన్ని ఎంతో సౌందర్యవంతంగా తయారు చేసుకోవచ్చు.